Hi friends, welcome to my channel. ఈరోజు చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్కి వచ్చామండి. 10 ఇయర్స్ బ్యాక్ వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వచ్చామండి. అప్పటికిప్పుడు చిన్న చిన్న మార్పులు జరిగాయండి, చూపిస్తారండి. వెళ్ళగానే ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్ళాలండి. అక్కడ కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళాలండి. చిలుకూరి బాలాజీ స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. ఏదైనా కోరిక కోరుకొని 11 ప్రదక్షిణాలు చేసి మళ్ళా కోరిక తీరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తారండి. ఇదంతా క్యూ లైన్ అండి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఫుల్ రష్ ఉంటుంది. అలాంటప్పుడు క్యూ లైన్ ఉంటుంది. లోపలికి వెళ్తున్నామండి. ఆల్రెడీ ప్రదక్షిణాలు చేస్తున్నారు, గోవిందా గోవిందా అనుకుంటూ. గజస్తంభం నుంచి స్టార్ట్ చేస్తారు ప్రదక్షిణలు. లోపలికి వెళ్ళడానికి కెమెరా ఎలా చేయరేమో అని ఇక్కడ ఆపేస్తున్నా అండి. మీ అందరి కోసం ఈ చిన్న వీడియో. ఈసారి ఫుల్ వీడియో తీస్తా అండి వెళ్ళేటప్పుడు. Thank you for watching.